సింహాలు తమ చరిత్ర తెలుసుకోలేకపోతే వేటగాడు చెప్పిందే చరిత్ర అవుతుంది. జాతి ఔన్నత్యాన్ని తెలుసుకోండి. జై అగ్నికుల క్షత్రియ.
కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మన ఇక్కడ కూర్చోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మనల్ని మత్స్యకార Corporation లో బలవంతంగా బై ఫోర్స్ తీసుకెళ్లి కలిపేసేసి క్షత్రియ అనే దాన్ని వేరే వాళ్ళకి అప్పచెబుతున్నారు. అది వన్నికుల క్షత్రియదే కావచ్చు. ఇక్కడ మన దగ్గర రాజులు కాని రాజులు భట్రాజులా లేకపోతే కొండరాజులా బసవరాజులా అన్నది ఎడ్గర్ థర్స్టన్ ఆయన 1865లోనే క్యాస్ట్ అండ్ ట్రైబ్స్ అనే బుక్లో వివరంగా రాశాడు. ఆవటన ఆయన రాశాడు, బ్రిటిష్ రచయితలు రాశారు, ఇక్కడ రచయితలు ఫ్రెంచి వాళ్ళు రాశారు, యువాన్ సాంగ్ చైనా నుంచి వచ్చిన యాత్రికులు చెప్పారు. ఇక్కడ ఎవరు రాజులు అని చెప్పి ఎంతోమంది చరిత్రకారులు, విదేశీ చరిత్రకారులు నమోదు చేస్తే, మన చరిత్రకారులు నమోదు చేసినటువంటి దాన్ని ముస్లిం రాజులు దేవాలయాలు తగలబెడుతూ తాళపత్ర గ్రంథాలను తగలబెట్టి దేవాలయం ధ్వంసం చేసి మన చరిత్ర ధ్వంసం చేసినప్పటికీ కూడా విదేశీ చరిత్రకారులు రాసిన రచనలు అవన్నీ కూడా భద్రంగా ఉన్నాయి. రాజులు ఎవరైనా చెప్పారు. ఎడ్గర్ థర్స్టన్ ఆయన ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఎవరు రాజులు అని చెప్పడానికి ఎడ్గర్ థర్స్టన్ యొక్క పుస్తకాన్నే ప్రామాణికంగా తీసుకుంటారు భారతదేశంలో ఇప్పటికీ కూడా. అటువంటి దాని పుస్తకంలో అందరికీ కమ్యూనిటీకి ఒక అర పేజీ, ఒక పారాగ్రాఫు చేస్తే మనకి 40 పేజీలు రాశాడు ఆయన. పల్లీలు అంటే ఎవరని తమిళనాడు భాషలో పల్లి అంటే రాజు అని చెప్పి, పల్లి వారి పల్లి కోవిల అని చెప్పి తదితర పదాలు ఎన్నో ఇప్పటికే కొనసాగుతూనే ఉన్నాయి. దాని మీద మన వాళ్ళు కొనసాగి ఉద్యమాలు చేసి మేము రాజులు అని చెప్పి అక్కడ వన్యకుల క్షత్రులు ఇక్కడ అగ్ని క్షత్రులు అని చెప్పి 1929 221 జీవో 271 జీవోని సాధించుకొచ్చి అప్పటి నుంచి మనం అలాగే కొనసాగుతూ ఉన్నాం. ఒక విషయం, 2017లో వన్నికుల క్షత్రియులకి సామాజిక భవనాన్ని మొట్టమొదటి చంద్రబాబు తన స్వీయ రాజకీయ ప్రయోజనాలను ఆశించి అక్కడ ఒక భవనానికి నిధులు 2 కోట్ల రూపాయలను శాంక్షన్ చేశాడు. అయితే అక్కడ గుర్తుపెట్టుకోండి, వన్నికుల క్షత్రియులు అనే వాళ్ళ రికార్డెడ్గా టెక్నికల్గా అగ్ని క్షత్రియులు మాత్రమే అతను చెప్పాలి. కాబట్టి అతను ఇచ్చిన జీవోలో కూడా అగ్నికుల క్షత్రియులకి సామాజిక భవనం బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ అని చెప్పి దాన్ని జీవో ఇచ్చాడు తప్పించి వన్నికుల క్షత్రియులు అని అనలేదు. కానీ ఈ రోజున తను కేవలం తన స్వీయ రాజకీయ స్వార్థం కోసం వన్నికుల క్షత్రియుల్ని అగ్నికుల క్షత్రియుల్ని విడదీసే కపట నాటకాన్ని అతను మొదలుపెట్టాడు. ఇది గత 4 సంవత్సరాల నుంచి జరుగుతుంది బహిరంగంగా. కానీ ఇది 1980 దశకంలోనే మొదలైంది. ఇది అప్పటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉవ్వెత్తున ఎగిసినటువంటి కమ్యూనిటీ ఏదైనా ఉంది అంటే కనుక కేవలం మనదే అగ్ని క్షత్రియ కమ్యూనిటీ ఒకటే. మన వాళ్ళు ముందుండి బీసీ ఉద్యమాన్ని నడిపారు. బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చింది మన వాళ్ళే, పెరియార్ రామస్వామి కాదు.
తొక్కి పెడుతున్నారు అందరూ కూడా. ఎక్కడైనా సరే తమిళనాడు గవర్నమెంట్ 69% రిజర్వేషన్ అమలు చేస్తుందంటే దానికి కారణం తమిళనాడులో ఉవ్వెత్తున విసిరిపడినటువంటి బీసీ ఉద్యమం. ఆ బీసీ ఉద్యమాన్ని ఎవరో కర్తలు మన వాళ్ళు, పేరు చెప్పరు. ఎందుకంటే ఈరోజు విడిపోయినటువంటి 13 జిల్లాల్లో అత్యధిక కమ్యూనిటీ కులం ఏదంటే మనమే. తమాషా ప్రాతిపదికన చూసుకుంటే 10% అంటే 175 స్థానాలకి 17 నుంచి 18 స్థానాలు మనకే రావాలి అసెంబ్లీలు. అలాగే 10 పార్లమెంటు స్థానాలు మనకే రావాలి. కానీ ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు. అలా ఇవ్వాలి అంటే కనుక బీసీ కమ్యూనిటీ పరంగా అనుభవిస్తున్నటువంటి యాదవులు, గౌడాసు వీళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఎక్కడి నుంచి రావు. ఉన్న 175 స్థానాల్లో పదవులు అనుభవిస్తున్నారే ఉప ముఖ్యమంత్రుల కింద, వాళ్ళు మినిస్టర్ల కింద ఉన్నారే, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. రేషియో ప్రకారం, జనాభా తమాషా ప్రకారం మనకి ఇవ్వాలి. అలా ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఒక పక్కన వాళ్ళు రాజరికాన్ని, క్షత్రియత్వాన్ని మన నుంచి దోచుకోవాలని క్షత్రియులు, మన పేరున్నటువంటి వేలాది ఎకరాల భూమిని, ఆస్తుల్ని మింగేయాలని రాజకీయ నాయకులు, అసలు రాజకీయంగా తనకు సుస్థిరత కావాలని చంద్రబాబు నాయుడు ఇంతమందికి తెర వెనక నాటకానికి సూత్రధారి, అతి పెద్ద మత్స్య రాక్షసుడు, మకాసుడు చంద్రబాబు నాయుడు. ఈ మత్స్యకారుల వాదాన్ని తీసుకొచ్చి మన అందరి కులాన్ని, మన కులాన్ని భ్రష్టు పట్టించి తను సామాజికంగా బతకడం కోసం, తను రాజకీయంగా బతకడం కోసం, తన రాజకీయంగా తన వారసత్వాన్ని కోసం మన కులాన్ని చరిత్రలో లేకుండా పూర్తిగా చిరిమేయాలని చెప్పి చాలా దారుణంగా అతను ఒక భయంకరమైన కుట్రకి తెరలేపాడు. అతను వచ్చిన దగ్గర నుంచే మన కులానికి ఒక ఊర్ధముఖ స్థానం నుంచి అధోముఖ స్థానానికి పయనం మొదలైంది. అతను వచ్చిన దగ్గర నుంచి అప్పటి వరకు మనకి ఎంతో పైకి ఉవ్వెత్తున ఎగుస్తున్నటువంటి మన మన యొక్క చరిత్ర, మన యొక్క పయనం అంతా కూడా కిందకి వెళ్ళిపోయింది. కేవలం ఎందుకంటే అతను అలా ఎందుకు చేశాడంటే, కుప్పం నియోజకవర్గంలో 80,000 మంది మన వంజకుల క్షత్రియులు మన వాళ్ళే ఉన్నారు. 55-60% మంది వాళ్ళే, మన వాళ్ళే. అక్కడ ఇప్పటికీ కూడా పెద్ద ఓటు బ్యాంక్ ఉంది. ఈ ఓటు బ్యాంకు అతనికి ఎప్పుడు కూడా రాజకీయ సుస్థిరతకి భంగం కలిగిస్తూ, ఆందోళన కలిగిస్తూ ఉంది. ఎలా వీళ్ళని విడదీయాలి అని చెప్పి అనుకున్నాడు. అయితే మత్స్యకారుల్లో మన కలపాలి అంటే కనుక వన్యకుల క్షత్రియులు చీచి చింపేస్తారు, డిపాజిట్ కూడా దక్కనివ్వరు. అందుకని వన్యకుల క్షత్రియుల్ని ఆ పేరుని విడగొట్టాడు. విడగొట్టి ముందు మనకు పెట్టాడు. సైమల్టేనియస్గా మీరు గమనించండి, ఇదే గ్రూపులో ఉన్నటువంటి మళ్ళీ వన్యకుల క్షత్రియులు ఉన్నటువంటి వన్నిరెడ్డి అనే వాళ్ళని తన యొక్క సిపాయి సైన్యంతో మళ్ళీ తను ఇలాగే ఈ రోజున అతను మళ్ళీ గత బుధవారం నాడు రేణిగుంటలో మళ్ళీ మీటింగ్ పెట్టాడు. కొంతమంది దీన్ని ప్రస్తావించేటప్పుడు వ్యక్తిగతంగా కొంతమంది నొచ్చుకోవచ్చు, కానీ కొంతమంది దీనిలో ఉన్నటువంటి విభజనవాదాన్ని గ్రహించారు. ఇప్పటికి కూడా అక్కడ జరుగుతూ ఉంది.
మళ్ళీ మాకు వన్నిరెడ్డి కావాలని చెప్పి ఇక్కడ వన్ని క్షత్రులు విడగొట్టాడు అగ్నిక్షత్రుల నుంచి. మళ్ళీ వన్నిరెడ్డిని విడగొట్టడానికి మళ్ళీ ప్రేరేపిత ఉద్యమాలు మొదలుపెట్టాడు. మళ్ళీ మాకు సామాజిక భవనం కావాలి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. మళ్ళీ మాకు ఎస్టీలో చేర్చాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళీ మాకు ప్రత్యేక Corporation కావాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అంటే వాళ్ళు వన్నిరెడ్డి నుంచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ తర్వాత దాంట్లో ఇంకా గార్డియన్స్ ఉన్నారు, ఇంకా 4 రకాలు ఉన్నారు. వీరందరూ ఎక్కడి నుంచి రాలేదు. ఒక చిన్న అస్పష్టత మనకు ఉన్నది ఏంటంటే, తమిళనాడులో ఉన్న స్పష్టత మనకున్న అస్పష్టత మనకేంటంటే, తమిళనాడులో ఇప్పటికి కూడా 4 ట్రైన్లు ఉంటాయి. పల్లవ, చేర, చోళ, పాండ్య అని చెప్పి ట్రైన్లు ఉంటాయి. ఆ రాజవంశాల మీద ట్రైన్లు కూడా నడుపుతున్నారు. కానీ మన దగ్గరికి వచ్చేసరికి ఆంధ్రాలో ఉన్న అగ్నిక్షత్రులు అందరూ కూడా ఒక పల్లవులే అని చెప్పి మనం ఒక చిన్నపాటి అస్పష్టతతో మనం కూడి ఉన్నాం. కానీ మన రాజమండ్రి నగరాన్ని కట్టించినటువంటి రాజమహేంద్రుడు కానీ, తిరుపతి మన మహాభారత కావ్యాన్ని రచించిన తిక్కన్న, నన్నయ్య, వీరందరూ పోషించిన రాజరాజ నరేంద్రుడు, వీరందరూ కూడా చాళుక్యులు, చోళులు, చోడులు, తెలుగు చోళ చక్రవర్తులు అంతా మన అగ్నికుల క్షత్రియులే. ఏలూరులో పెదవేంగి పట్టణాన్ని రాజధానిగా చేసినటువంటి రాజులు చిత్రకూటస్వామి అని చెప్పి సూర్య దేవాలయం ఇప్పటికీ అక్కడ ఉంది. ఇప్పటికీ మన వాళ్ళే దాన్ని కొనసాగుతున్నారు ఈ రోజున పెదవేంగిలో. ఆ చరిత్ర మన వాళ్ళు బయటికి రానివ్వరు, కేవలం పల్లవులే అని చెప్పి కొంచెం అస్పష్టత ఉంది. ఇది ఒక సబ్జెక్ట్ అయితే, మన వాళ్ళని ఇంత చిత్రం చేసేసి మన వాళ్ళందరూ కూడా వీళ్ళు మనకి ఉన్న చరిత్రను దూరం పెడుతూ తమిళనాడులో ఏదైతే వాళ్ళు స్పష్టంగా ఉన్నారో దాన్ని మన ఆంధ్రాలో మన వాళ్ళందరికీ కూడా దూరం చేస్తూ మనకి ఈ ముక్కలు ముక్కలు చేస్తూ వాళ్ళని అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ముక్కలు ముక్కలు చేస్తూ రాజరిక వంశాల వారిగా ఉన్నటువంటి వాళ్ళని ముక్కలు ముక్కలు చేస్తూ తను రాజకీయ సుస్థిరత కోసం తను ఏ ప్రయత్నాలు చేస్తున్నాడో మనం అసలు అటువంటి చరిత్ర కూడా విస్మరించి ఉండడం ఎంత అమాయకంగా ఉన్నాం కాబట్టి మనం తీసుకెళ్ళి మత్స్యకారులు కలుపుతున్నాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం కూడా మనం ప్రస్తావించాలి. మనం ఎక్కడైతే బాగా ఉత్థాన స్థాయిలో ఉండి మన వాళ్ళు రాయుడు రామానుజం అని చెప్పి విజయవాడ నగరంగానే 69లో ఇందిరాగాంధీని కలిసి మీరందరూ కూడా మమ్మల్ని ఎస్టీలో జాయిన్ చేయండి అని చెప్పి ఒక ఉద్యమం చేశారు. ఎందుకు చేశారంటే ఎస్టీలో ఖచ్చితంగా మనం వెళ్తాము అని చెప్పి. ఆ ఎస్టీలో జాయిన్ అవ్వడం కోసం ఏం చేశారంటే, మన దేశంలో ఇప్పటికీ కూడా బీసీ కమ్యూనిటీకి, బీసీ రిజర్వేషన్కి దేనైనా ప్రామాణిక తీసుకునేది మండల కమిషన్. మీకు గుర్తుండే ఉంటుంది, విపి సింగ్ దింపేసినదే మండల కమిషన్. ఆ మండల కమిషన్ ముందు అనంతరామన్ కమిషన్ రిపోర్ట్ ఒకటి ఉంది. ఆ అనంతరామన్ రిపోర్ట్లో ఏం చెప్పారంటే, మన వాళ్ళు దాన్ని ప్రభావితం చేసి బీసీలో ఒక మత్స్యకార దానిలో మన వాళ్ళు కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఆ అబౌట్ రీజనల్ గ్రూప్లో ఆదిమ జాతి దాంట్లో మనల్ని కూర్చోబెట్టి మనం మత్స్యకారులుగా ఒక ముద్ర వేయించుకుని ఎస్టీ రిజర్వేషన్ చేసుకుంటే మనందరి జీవితాలు బాగుపడతాయని కళ్ళగా అన్నారు. కళ్ళ సాకారం అయ్యే రోజుల్లో దాన్ని అందరూ కలిసి నాశనం చేశారు. వ్రతం చెడింది, ఫలితం దక్కలేదు, రాజరికం పోయింది, మత్స్యకారుల ముద్ద మాత్రం మిగిలిపోయింది మనకు ఆ రోజు నుంచి కూడా.
వాళ్ళు చేసిన ప్రయత్నం అది మంచికో చెడుకో చేశారు ప్రయత్నం, కానీ వ్రతం చెడిపోయింది, ఫలితం దక్కలా, మనకి రిజర్వేషన్ రాలేదు. కానీ మత్స్యకారుల ముద్ర మాత్రం అలాగే మిగిలిపోయింది. జరిగిన తప్పుని గ్రహించలేని వాళ్ళు ఇప్పటికి కూడా అదే మత్స్యకార వాదన పట్టుకుని వేలాడుతున్నారు. అదేమంటే నువ్వు చదువుకున్నావురా, నీకు ఉద్యోగం ఉంది, నీకు డబ్బు ఉంది, నీకు రిజర్వేషన్ అవుతుంది, మేము ఎట్టా బతికేదా అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళందరూ నేను ఒకటే అడుగుతున్నా, మా నాన్నగారు 5 అన్నదమ్ములు, వారిలో ముగ్గురు చేపల వేటలో ఉన్నారు. నేను చూశాను చిన్నప్పటి నుంచి నా తోటి సహచరులు, నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఊర్లో చేపలు అమ్ముతూ ఉంటే చేపలు బాగు చేస్తూ ఉన్న వాళ్ళు జీవితాలు అలాగే ఉన్నాయి ఈ రోజు కూడా. నాకు ఎంతో బాధేస్తూ ఉంటుంది వాళ్ళు చూస్తుంటే. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేసుకున్నాను, వాళ్ళు చదువులు చేపలు ఇంటింటికి తిరిగి చేపలు అమ్ముకునే వాళ్ళు అలాగే ఉన్నారు. ఏం చేశారు ఈ మత్స్య కార్మికుల ఈ పరిశ్రమలన్నీ, ఈ సొసైటీలన్నీ వాళ్ళ జీవితాలు ఏమైనా ఇన్నాళ్ళు ఈ 40 సంవత్సరాలు ఏమైనా బాగు చేసి చెయ్యరా? వాళ్ళ మీద పడి జరగల్లా పడి మిగులుతున్న ఈ మకాసులందరూ వాళ్ళని భోగ్యం చేస్తున్నారు. వీళ్ళంతా కలిసి వీళ్ళ జీవితాలు అలాగే ఉన్నాయి. మత్స్యకార ముద్రేసి మన వాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు. మత్స్యకార కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధుల్ని 40% ఎస్సీ ఎస్టీ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. మరి 60% చేపల చెరువులు ఉన్న వాళ్ళందరికీ వెళ్తా ఉంది. కానీ ముద్ర మాత్రం అలాగే ఉండిపోయింది. మత్స్యకారులు మాత్రం అలాగే ఉంటున్నారు, వాళ్ళు అలా పెట్టుకుని వాడుకుంటూ ఉన్నారు. దీన్ని పోవాలంటే ఇది చరమాంకంలో ఉంది. ఈ రోజున కరెక్ట్గా చిట్ట చివరి స్థాయికి వచ్చింది. ఈ జగద్గురువు అంటే అందరికీ తెలుసు, రాజకీయంలో జగద్గురు సామాజిక నాటకం అనేది చంద్రబాబు నాయుడిని అందరూ జగద్గురు అని పిలుస్తారు. ఎంత కల్లుబుల్లి మాటలు మాట్లాడే ఈ జగద్గురువు ఈ రోజున చిట్ట చివరి చరమాంకానికి నాటకానికి తెరలేపాడు. మనల్ని తీసుకెళ్లి పూర్తిగా మత్స్యకారుల్లో కలిపేయబోతున్నాడు. మత్స్యకారుల్లో కలపగానే మనకు జరిగే మొట్టమొదటిది ప్రాబ్లం ఏంటంటే, మేమంతా మత్స్యకారులమే అని చెప్పి మేమంతా అగ్నికుల క్షేత్రమే ఇచ్చేది అక్కడ కమ్యూనల్ మత్స్యకారుల పేరు మీద ఇవ్వడం, ఎక్కడ చేతి వృత్తుల మీద ఎవరికి Corporation ఇవ్వట్లేదు, కేవలం కమ్యూనిటీ పేరు మీద ఇస్తున్నాడు కాబట్టి అగ్నికుల క్షత్రియ Corporation అనేది ఇస్తున్నాడు. దానిలో అగ్నికుల క్షత్రియుల్లో వన్నికుల క్షత్రియులకి వన్నిరెడ్డి, వన్నికాపు, పల్లిరెడ్డి, పల్లికాపులను విడగొట్టేశాడు. అగ్నికుల క్షత్రియులకి వాడబలిజ, బెస్త, జాలరి, గంగపుత్ర, వడ్డీ, నెయ్యిలా పట్టబోవాలని అగ్ని క్షత్రియులో కలిపాడు. ఇదంతా ప్యాట్ సర్క్యులేషన్లో ఉంది. అక్కడ అధికారులు చెప్పారు, మేము వెళ్ళినప్పుడు సెక్రటరీకి వెళ్ళినప్పుడు అధికారులు స్పష్టంగా దానికి ఆమోదించారు, వాళ్ళు రుజువులు కూడా చూపించారు, మీరెంత ప్రయత్నం చేసినా కానీ అవ్వట్లేదని. అయితే మన బాధ మనం వినిపించుకున్నాం, చెప్పాం, మినిస్టర్ దగ్గరికి వెళ్ళాం, పర్సనల్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాం, సీఎం పేషీలోకి వెళ్ళాం, చెప్పాం, సార్ మా స్టామినా సరిపోవట్లేదు సీఎం గారి దగ్గరికి వెళ్ళటానికి, మా అనుకున్న రాజకీయ నాయకులు మాకు సపోర్ట్ ఇవ్వట్లేదు, కానీ మా ఆవేదన అర్థం చేసుకోండి అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు 2000 మంది 3000 మంది సంతకాలు పెట్టి చంద్రబాబుకి ఏమి సరదా కాదు మిమ్మల్ని విడగొట్టడం, వాళ్ళు సంతకాలు పెట్టి మేము విడిపోతాం అని చెప్పి అంటేనే వాళ్ళు లెటర్ మూవ్ అయ్యింది. మీ దగ్గర నుంచి కూడా ఏదైనా ఉందా, మీరు ఇవ్వటమే తప్ప అని అన్నారు వాళ్ళు. అంటే మన దగ్గర నుంచి కూడా మన యుద్ధ ప్రాతిపదికన కనీసం ఒక 1000 సంతకాలు కన్నా తీసుకెళ్ళి సబ్మిట్ చేయగలిగితే మనం ఎంతో కొంత ఆపగలుగుతాం. అయితే ఇదంతా ఒక విషయం అయితే, రెండో విషయాన్ని కూడా, ఒకవేళ మనకి Corporation రాలేదు, మనం ఏమి చేయలేకపోయాం, మన శక్తి సరిపోలేదు, Corporation వచ్చింది మత్స్యకార Corporation, మనం ఏం చెయ్యాలి? దాన్ని కూడా అందరూ ఒకటి దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక విషయం చెబుతున్నాను, దీనికి చట్టబద్ధత అనేది లేదు. ఫస్ట్ పాయింట్, ఇచ్చే Corporation కి చట్టబద్ధత అనేది లేదు. ఎప్పుడైతే సీఎంగా ఉన్నటువంటి ఈ 3 నెలల పదవీ కాలాన్ని తను దిగిపోతాడో, దిగిపోయిన వెంటనే ఈ Corporation అనేటువంటి నామినేటెడ్ పదవులన్నీ కూడా కొలాప్స్ అయిపోతాయి. అసలు ఆ పదవి ఉంటే కదా అతను జీవో వేస్తాడు. అతను మేబీ 8వ తారీఖు జీవో రావడానికి అవకాశం ఉంది అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి. 8వ తారీఖు జీవో వచ్చినా సరే అతను పేపర్ ఆన్ పేపర్ ఇస్తాడు తప్పించి, మనల్ని ఒక ముద్ర వేసి ఆ బురద గుంటలో నెట్టేస్తాడు తప్పించి, ఒక చైర్మన్ నియమించడం కానీ, ఒక కార్యాలయాన్ని నిర్మించడం కానీ, అతను స్టాఫ్ను పెట్టడం, నిధులను సమీకరించడం, ఇలాంటి అన్ని ప్రయత్నాలు జరగవు, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగవు. కానీ అతను చేయాల్సిన పని చేసుకుని వెళ్ళిపోతాడు. దానివల్ల మనకు వచ్చే నష్టమే లేదు. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే పిల్లల కోడిలాగా మన కమ్యూనిటీని, మన కులాన్ని మనం కాపాడుకోవాలి. ఇన్ని సంవత్సరాలు వీళ్ళందరూ వచ్చి మనలో వచ్చి కలిసిపోకుండా మిగతా వాళ్ళు వచ్చి కొన్ని ఇంటి పేర్లు, సారూప్యత ఇంటి పేర్లు కూడా ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలకి రేపొద్దున పెళ్లి చేసేటప్పుడు మీ కులం వాడికే పెళ్లి చేస్తారా, లేకపోతే నేను మీ కులం అని చెప్పుకునే వాడికి వచ్చి పెళ్లి చేస్తారా? మన చుట్టానికే తప్పించి వేరే వాళ్ళు చేసేటువంటి పరిస్థితి కనిపించట్లా రాబోయే రోజుల్లో. అంతేకాని మన కులాన్ని మనం కాపాడుకోవాలి. మన పెద్దలు మనకి ఏకగోత్రం ఎందుకు పెట్టారో మనం అర్థం చేసుకోవాలి. ఇంకెవ్వరికి లేదు అది. అటు వన్నికుల క్షత్రియులకి, ఇటు అగ్నికుల క్షత్రియులకి మాత్రమే ఏకగోత్రం ఉంది. ఎవడో ప్రత్తిపాటి పుల్లారావు గారు కూసిన కోతల గుంటూరులో ఒకడు కూశాడు ఇలాగే, చిరంజీవికి సీఎం కావాలంటే మా బ్లడ్ ఎక్కించుకుంటారా అని చెప్పి ఒకటి చెప్పాడు, యూట్యూబ్లో ఉంటుంది. కానీ అది వాడి కాదు, మనకుంది ఆ ప్రత్యేకత, మన బ్లడ్లో ఉంది. దానికి తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనం మత్స్యకారులు అని చెప్పి భ్రమలో పడి వాళ్ళు చెప్పే చెబుతున్నారు. ఈ 3 నెలల కాలం కూడా ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను మీరందరికీ చేతులు జోడించి అడుగుతున్నాను, రాజకీయ నాయకులను ఎవరిని కూడా మీరు పెట్టే సమావేశానికి పిలవకండి, వారు చెప్పే మాటలు వినకండి. ప్రతి ఊరిలో ఇప్పుడు మాట్లాడారు డాక్టర్ ఈశ్వరరావు గారు. డాక్టర్ ఈశ్వరరావు గారు అంటే స్పార్క్ ఉన్న వాళ్ళు, ఫైర్ ఉన్న వాళ్ళు ఉంటారు, ప్రతి ఊర్లోనూ ఉంటారు. వాళ్ళని పిలవండి, చరిత్ర గురించి వాళ్ళు ఏం చెబుతున్నారో వినండి, వాళ్ళు ఇచ్చే స్ఫూర్తిని మీరు తీసుకోండి.